రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ఎక్స్పోర్ట్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అసలు ఉందా లేదా అనేది పూర్తిగా వివరాలు అయితే ఇస్తానన్నమాట. చాలామంది అడుగుతున్నారు ఈ రేట్లు పెరుగుతాయా ఇంకా తగ్గుతాయా అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే అంతా ఎలక్షన్ టైం అనేది ఉంది. మనం చూసుకున్నట్లయితే మే మే నెలలో ఉన్నాము. జూన్ నాలుగో తారీఖు అయితే మనకు రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుందన్నమాట. మే పదమూడున అయితే అంత చాలామంది ఓటేసినారనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్పోర్ట్ రావడానికి దీనికి సంబంధం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడాలి. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రివర్గం ఏర్పడాలి. మంత్రివర్గం ఏర్పడినాక మనకు ఎవరు శాఖకు వాళ్ళు అనేది ఎంచుకున్న తర్వాత మనకు విదేశాంగ మంత్రి ఎవరుంటారు, వాళ్ళతో నుంచి మనకు ఎక్స్పోర్ట్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అంతవరకు మనం వేచి చూడాలా వద్దనేది ఇప్పుడు మాట్లాడదామండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో టూ జీరో ఫోర్ త్రీకి తేజ రకాలకి తప్ప మిగతా సీడ్స్ అన్నీ చూసుకున్నట్లయితే చాలా డౌన్లో నడుస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి చాలా డిమాండ్ అయితే లేదనమాట. ఎందుకంటే డిమాండ్ అనేది తగ్గిపోయింది, సరుకు ఎక్కువగా ఉంది, సరుకు ఎక్కువగా ఉంది, ఎవరు రైతులు అమ్మడానికి సమ్ముఖంగా లేరు. ఎస్పెషల్లీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ జూన్ నాలుగో తారీఖు తర్వాత చాలామంది రైతులు అమ్ముకునేకే మొగ్గు చూపుతారు. ఇప్పుడు వర్ష ప్రభావం, మనకు కూడా వర్షం పడుతుంది వెనకల. ఈ వర్షాల నుంచి చాలామంది రైతులు అమ్మడానికి కూడా సమ్మకంగా లేరు. అక్కడ పోయినాక రేట్స్ అనేవి తగ్గుతాయని చాలామంది ఒకటేసారి మనం పోయి పడేదానికే మార్కెట్ మీదకు వాళ్ళు డిమాండ్ తగ్గించేస్తున్నారు వ్యాపారస్తులు. ఒకటేసారి చెప్తేనే పోవండి, మనం కూడా పోవాలా, చూసుకోవాలా, రేటు వదులు మనకు లభ్యం అవుతుందా లేదా చూసుకొని మనము మార్కెటింగ్ అనేది చేసుకోవాల్సి వస్తుంది రైతులు. ఎందుకంటే ఇది డబ్బీ కానీ కడ్డీ కానీ ఇంకా రేట్స్ ముప్పై ముప్పై రెండు వేలలోనే నడుస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే అప్పటికి ఇరవై ఐదు వేలు ఉండేది, ఇప్పుడు ముప్పై వేలు కంటే రెండు మూడు వేలు డిఫరెన్స్ అయింది, కానీ పెద్దగా డిఫరెన్స్ అయితే కనిపించడం లేదు. ఈ టూ జీరో ఫోర్ త్రీ అయితే పది పన్నెండు వేలు నడిచిండేది, ఇరవై వేలు అట్లా నడుస్తుంది. టూ జీరో ఫోర్ త్రీకి అయితే డిమాండ్ అయితే ఉంది. ఇప్పుడున్న సరుకు అయితే ఈ రైతులు అయితే అమ్ముకునేకి మంచి అవకాశం అని చెప్పుకుంటాను నేను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రేపు నెల వచ్చేళ్ళకే, జూన్ ఐదో తారీఖు వచ్చేళ్ళకే చాలామంది రైతులు మింద పడతారు. కొద్దో గొప్ప వంద బస్తాలు, రెండు వందల బస్తాలు, మూడు వందల బస్తాలు ఉన్న రైతులు అమ్ముకోవడానికే అవకాశం చూపుతారు. ఎందుకంటే చాలా సరుకు అనేది ఎక్కువగా పండింది, ఇది పెద్ద నష్టం కూడా రాదనమాట. నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన ప్రకారంగా పది నుంచి ఇరవై క్వింటాళ్ళు వచ్చిన రైతు మంచిగా ది దిగుబడులు అయితే సాధించుకున్నారనమాట.
ఆ టూ జీరో ఫోర్ త్రీ సరుకు అయితే అమ్ముకోవచ్చు అనమాట. ఈ టూ జీరో ఫోర్ త్రీ సరుకు పోయిందనుకోండి, మళ్ళీ డబ్బీకి కడ్డీకి ఈ డబల్ ఫైవ్ త్రీ వన్కి ఈ ఎక్స్పోర్ట్ అనేది కాస్త పెరుగుద్ది అనమాట. ఎందుకంటే ఈ సరుకు తగ్గుద్ది కాబట్టి అది పెరుగుద్ది అనమాట. చాలామంది రైతులకు రైతులందరూ ఒకటేసారి ఒకటే రేటుకి అమ్ముకోవాలంటే అయ్యదు. ముప్పై వేలు ముప్పై ఐదు వేలు పోవాలంటే టూ జీరో ఫోర్ త్రీ ఇది ఏడైతే పోయే ఛాన్సెస్ లేవు. అది బాగా గమనించండి. ఎవరన్నా two zero four three Sarpan one zero two రకాలు, సిక్స్ టూ సిక్స్ త్రీ రకాలు, రవి కంపెనీవి, ఎలైట్ ఫోర్ ఫోర్ డబల్ six రకాలు ఎవరన్నా ఉంటే అమ్ముకోవచ్చు. అమ్ముకోవడం అంత బెస్ట్ ఇంకోటి లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు డిమాండ్లో ఉంది, డిమాండ్లో ఉన్నప్పుడు పద్దెనిమిది ఇరవై వేలు పోయినప్పుడు అమ్ముకోవడం మంచిది. ఈ ఊరినే వడ్డీలు కూడా చాలా కలిసి వస్తాయి మీకు. ఎందుకంటే ఇప్పుడు పెట్టుబడుల టైము, ఫస్ట్ నుంచి మిరప పెట్టినప్పటి నుంచి మనం అప్పులు తీసుకొని తీసుకొని మెత్తగైపోయింటాము. ఇప్పుడు మళ్ళీ కొత్త పంట స్టార్ట్ చేయాలి. కొత్త పంట స్టార్ట్ చేయాలంటే మనము ఇప్పుడు పోయినసారి నాలుగు ఎకరాలు పెట్టిన రైస్ రైతులు ఈసారి రెండు ఎకరాలే పెట్టుకోవాలని మనవి చేసుకున్నాను. ఎందుకంటే సరుకు ఎక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ ఈసారి కూడా పంట రాబోతుంది. ఎందుకంటే వర్షాలు ముందుగానే మనకు సూచనలు ఇస్తున్నాయి, పంటకు అవకాశంగా ఉన్నాయన్నమాట. ఈసారి కూడా మనకు రోగాలు ఏవి లేకుంటే సక్రమంగా పంట అనేది వస్తుందన్నమాట. పోయినసారి నీటి వసతి తక్కువ ఉంది, ఈసారి వర్ష ప్రభావాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అదే అనమాట మనకు తేడా అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎక్స్పోర్ట్ అయితే ఎక్కడా లేదు. ఎక్స్పోర్ట్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉన్నది. అందుకే వీడియో కూడా చేస్తానని ఈరోజు అయితే వీడియో పెడుతున్నాను. ఎక్స్పోర్ట్ అయితే వచ్చే అవకాశం అయితే చాలా ఎయిటీకి ఎయిటీ పర్సెంట్ తగ్గ తక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనకు ట్వంటీ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎయిటీకి ఎయిటీ పర్సెంట్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే లేవన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చినాక మళ్ళీ సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడి ఏర్పడిన తర్వాత మళ్ళీ మనకు స్వదేశీ వస్తువులే కొనాలా, స్వదేశీ వస్తువులే అమ్మాలనేది ఉందన్నమాట. ఈ చైనాకు కూడా ఎక్స్పోర్ట్ ఈ బంద్ చేసి పెట్టినారు. ఎందుకంటే ఎక్స్పోర్టు లేదు మిర్చికి, ఈ ఉల్లిగడ్డలకు దీనికి అవకాశం ఉంది కానీ మిగతా దానిపైన ఏమి మిర్చికి అయితే అవకాశమే లేదు. ఎందుకంటే మిర్చి కొనుగోళ్ళు ఎవరు స్టార్ట్ చేయటం లేదు అక్కడ ఉన్న వాళ్ళనమాట. ఎందుకంటే ఎక్స్పోర్ట్ బంద్ చేసినప్పుడు పక్కన దేశాల నుంచి తీసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను, బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి వాళ్ళు తీసుకున్నారు. అంటే వాళ్ళ దగ్గర సరుకు తక్కువగానే ఉంది, అయినా వాళ్ళతో ఉన్న సరుకుతోనే సర్దుకుంటున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈ స్వదేశీ వస్తువులే కొనాలి, స్వదేశీ వస్తువులే అమ్మాలనే ప్రాజెక్టున ఈ మిర్చికి అయితే చాలా డౌన్కి వచ్చేసింది ఈ సంవత్సరం మటుకు. మనం ఎక్కడన్నా చూసుకోవచ్చు, ఇండియావే ఇండియాలోనే తయారైన సరుకే అమ్ముకోవాలా, ఇండియాలోనే స తయారైన సరుకే కొనుక్కోవాలన్న సిచ్యువేషన్కి వచ్చేసింది అనమాట ఈ మిర్చి ప్రకారం అయితే. దీనికైతే ఎక్స్పోర్ట్ అయితే లభించదనే చెప్పుకోవాలి. ఎవరైనా రైతులు కొత్త గొప్ప డబ్బీ ముప్పై ఐదు వేలు ముప్పై ఆరు వేలు ఉంటే అమ్ముకోవాలని మనవి. కడ్డీ కానీ ముప్పై ముప్పై రెండు వేలు వచ్చినా కూడా అమ్ముకోవాలని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ రేట్స్ అయితే ఇప్పటికి ఈ సంవత్సరానికి ఇదే పెద్దది అనుకుంటున్నాను. అంటే మనం అమ్మే రోజు ఒక రెండు వేలు తక్కువనే అమ్ముకో అమ్ముకోవాలి. ఆ రోజు పెరిగినా కూడా మనము బాధపడాల్సిన పని ఉండదన్నమాట. ఇదండి సమాచారం. ఉంటాను మరి, ఏమైనా తప్పులు ఉన్నా క్షమించండి. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ Arjun.